శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
2025వ సంవత్సరము మార్చి నెల లోపల Vruschika rasi జాతకులకు, అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ నెలలో గ్రహస్థితి ఎలా ఉంది, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్యుడు అర్ధాష్టమ పంచమ స్థానాలలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. అంగారకుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది ప్రతికూలమైనటువంటి సంచారం, కుజాష్టమం. తర్వాత బుధుడు పంచమ స్థానంలో సామాన్యంగా ఉన్నాడు. గురువు సప్తమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు పంచమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్చరుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు Vruschika rasi వారికి. రాహువు పంచమ స్థానంలో ఉన్నాడు. కేతువు ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహాల యొక్క సంచారము ఉంది ఈ మాసంలో. మనం ఓవరాల్గా చూసినట్టయితే సూర్యుడు, అంగారకుడు, శనైశ్చరుడు, రాహువు ఈ నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇంకొక పక్కన గురువు, శుక్రుడు, కేతువు ప్రబలంగా అనుకూలంగా ఉన్నారు. బుధుడు సామాన్యంగా ఉన్నాడు. అయితే ఓవరాల్గా మనం ఈ గ్రహస్థితిని సమీక్షించినట్టయితే సామాన్యమైనటువంటి ఫలితాలు కొన్ని రంగాలలో, కొన్ని కార్నర్స్లో, కొన్ని విషయాలలో మంచి ఫలితాలు ఉంటూ కొన్ని విషయాలలో మనను ఆలోచింపజేసేటువంటి స్థితిని ఇస్తాయి ఈ గ్రహాలు. కనుక ఓవరాల్గా మనకు సామాన్యంగానే ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తతో నిర్ణయాలు తీసుకోవాలి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఆచితూచి నిర్ణయాలు అనంటే మీరు నిర్ణయం తీసుకునే ముందు ఆ విషయం గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మీరు పొందాలి. అంటే ఆ విషయం యొక్క పూర్వాపరాలు, ఏ పనినైతే మనం ప్రారంభించాలి అనుకున్నామో, ఏ నిర్ణయం అయితే మనం తీసుకోవాలి అనుకున్నామో ఆ దాని గురించి పూర్వాపరాలు అంటే ముందు వెనుక దాన్ని మనము పాజిటివ్గా ఒక ఈ నిర్ణయం తీసుకుంటే మనకి ఏం ఫలితం వస్తుంది, దానికి విభిన్నమైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఏం ఫలితం వస్తుంది, మీరు బేరీజు వేసుకున్న తర్వాతనే మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ఇంటి వాతావరణం మట్టుకు ఈ మాసంలో మీకు సంతృప్తికరంగా ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఇక బయట వ్యక్తులతో తరచుగా కలహాలు, ఇది చాలా మీరు జాగ్రత్త పడాలి Vruschika rasi వారు ఈ మాసంలో. స్నేహితులతో కానివ్వండి, బంధువులతో కానివ్వండి, చిన్ననాటి మిత్రులతో కానివ్వండి, లేదా మనకు సమాజంలో ఒక ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారితో కానివ్వండి, ఎవరితోనైనా కూడాను మీరు మాట్లాడే ముందు లేదా వారితో ఒప్పందాలు చేసుకునే ముందు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వారి మూలకంగా అనవసరమైనటువంటి కలహాలు, భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. తద్వారా మీకు మానసికమైనటువంటి ఇబ్బందులు కూడాను ఒక పక్కన గోచరిస్తున్నాయి కనుక కొంత జాగ్రత్త అవసరము. ఇక ఆదాయ విషయం ఆలోచించినట్టయితే నిలకడగానే ఉంటుంది, డబ్బు వస్తుంది. మీరు చేసేటువంటి వ్యవహారము, వృత్తి, వ్యాపారము, ఉద్యోగము వీటి మూలకంగా మీకు డబ్బు వస్తుంది. కానీ అర్ధాష్టమ శని ప్రభావం బాగా ఉంది కనుక ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. తద్వారా ఏమవుతుంది, సంతోషం లేకుండా ఉంటుంది. మనం సంపాదిస్తున్నాము అనేటువంటి సంతోషం ఉండదు, డబ్బులు వస్తున్నాయి అనేటువంటి తృప్తి ఉండదు. కనుక మీరు చేయవలసింది ఏంటంటే ఖర్చులను నియంత్రించుకోవాలి. కొన్నిసార్లు అనవసరమైనటువంటి వాటికి డబ్బు మనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అప్పుడు మనకు ఏంటంటే ముఖ్యమైనటువంటి పనులు హ్యాండిల్ చేసేటప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం మూలకంగా కొన్ని పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అలాంటి స్థితిని మీరు క్రియేట్ చేసుకోకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ మీరు ఈ స్థితిని ఓవర్లుక్ చేసినట్టయితే అప్పులలోకి వెళ్ళిపోతారు. రుణ బాధ మళ్ళీ మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఖర్చులను నియంత్రించుకోవడం తప్పకుండా ఈ మాసం Vruschika rasi వారికి అవసరము.
ఇక ఉద్యోగస్తులకు తోటివారితో సఖ్యత నెలకొంటుంది. అన్నదమ్ములు, బంధువులు, పనివారు వీళ్ళందరితో కూడాను ఏదో ఒక విషయం లోపల మీకు తగాదాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మాసము దీర్ఘ చర్చలకు అంటే డీప్ డిస్కషన్స్కి మీరు తావివ్వకుండా ముక్తసరిగా మీకు ఎంత అవసరమో అంతవరకే చర్చించండి. ఇక విద్యార్థులు మట్టుకు అనుకూలమైనటువంటి సమయం కనుక ఈ మాసం గురు భగవానుడి యొక్క అనుకూలత ఉంది, శుక్రుడి యొక్క అనుకూలత ఉంది. కాబట్టి మీకు విద్యార్థులకు ముఖ్యంగా చదువు ఈ నెల లోపల బాగా కొనసాగుతుంది. కనుక మీరు ఒక ప్రణాళిక వేసుకొని, ఒక ప్లాన్ వేసుకొని ప్రోగ్రాం మూలకంగా మీరు వెళ్ళినట్టయితే చదువులో రాణించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మంచి అవకాశాలు వస్తాయి. మంచి సంస్థలలో మీరు ప్రవేశాన్ని పొందేటువంటి అవకాశము ఉంది. ఉన్నత విద్యకై బయటకు వెళ్ళడము, విదేశీ ప్రయాణాలు. అయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఒక పక్కన ఉండడం మూలకంగా కొన్ని విషయాలలో ముఖ్యమైనటువంటి పనులు, చదువు, వ్యవహారము ఇలాంటివి చేసేటప్పుడు కొంత ప్రతికూలత, ఆలస్యము, ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరిగా మనకు సక్సెస్ కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు దాన్ని వదిలిపెట్టకుండా విద్యార్థులు చదువు పైన బాగా కాన్సన్ట్రేట్ చేయండి. తప్పకుండా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా క్రమశిక్షణ అనేటువంటిది ఈ మాసంలో మీకు చాలా అవసరం. క్రమశిక్షణతో ఉండండి. అంటే మీరు ఒక ప్లాన్ వేసుకోండి, ఆత్మావలోకనం చేసుకోండి. ప్రతినిత్యం కూడాను రాత్రిపూట పొద్దున్నుంచి నేను ఏమేం పని చేసినాను అని చెప్పేసి ఒక ఆత్మావలోకన చేసుకున్నట్టయితే మీకు రేపటి రోజు సక్సెస్కు మార్గదర్శకం అవుతుంది అది. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా క్రమశిక్షణతో ఒక ప్లానింగ్తో ఉండడము, వ్యాపారస్తులు కూడాను ఒక ప్రణాళికాయుతంగా పనులు చేయడం సక్సెస్కి కారణమవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ నేను చెప్పినటువంటి వాటిపై మీరు ఫోకస్ పెట్టండి. ఇక వ్యాపారస్తులకు ఓవరాల్గా క్రయ విక్రయాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రతి విషయం లోపల కూడాను మీరు పార్ట్నర్స్తో అందరితో కూడాను చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా మీరు మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక పక్కన మీకు మంచి ఫలితాలు ఉన్నాయి, కొన్ని విషయాలలో ప్రతికూలత ఉంది. కాబట్టి ఈ Vruschika rasi వారు ముఖ్యంగా ఈ మాసం ఏ గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీరు ఐడెంటిఫై చేసి ఆ గ్రహాలకు మీరు పరిహారం చేసుకున్నట్టయితే ఆ గ్రహాల మూలకంగా మనకు సంభవించేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. మంచి స్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక ఓవరాల్గా మనకు పరిహారాలు, దైవ దర్శనాల మూలకంగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పరిహారాలను, దైవ దర్శనాలను తప్పకుండా మీరు ప్లాన్ చేసుకొని చేయండి. అయితే ఈ విషయంలో ఈ మార్చి మాసంలో Vruschika rasi వారికి సూర్య భగవానుడు ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత. అన్నింటికీ కూడాను ఆరోగ్యము మనకు చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆరోగ్య విషయంలో ఏమైనా తేడాలు వచ్చినట్టయితే, ఇబ్బందులు వచ్చినట్టయితే అన్ని రంగాలలో, అన్ని విషయాలలో మనకు ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ ఇస్తుంది. కాబట్టి ప్రప్రథమంగా మీరు ఆరోగ్యాన్ని స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ప్రతినిత్యం కూడాను సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి, అర్ఘ్యప్రదానం చేయండి. అర్ధాష్టమ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు కాబట్టి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మీకు చాలా కావాలి. మూలమంత్రాన్ని జపించండి. సూర్యనారాయణుడి ప్రీత్యర్థమై మీరు తప్పకుండా అర్ఘ్యప్రదానం చేయండి. ఒకవేళ మీకు అలవాటు ఉన్నట్టయితే ఈ గాయత్రి మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు ఉపాసన చేయండి, జపించండి. తద్వారా మీ లోపల ఒక ఆత్మస్థైర్యము కలుగుతుంది, క్రమశిక్షణ పెరుగుతుంది. అంగారకుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అనవసరమైన వారితో గొడవలు, కలహాలు, వైరుధ్యాలు, గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అందున అష్టమ స్థానం కాబట్టి ఆకస్మికమైనటువంటివి మీరు అనుకోకుండా ఆ సమయంలో ఒక కోపంతో మీరు రియాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు కలుగుతుంటాయి. కాబట్టి దాన్ని కట్టడి చేసుకోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. సుబ్రహ్మణ్య ప్రయాత స్తోత్రం, భుజంగ ప్రయాత స్తోత్రం ఉంది. దాన్ని మీరు ప్రతినిత్యం కూడాను పఠించండి. అంగారకుడికి సంబంధించిన మూల మంత్రాన్ని ప్రతినిత్యము చదువుకోండి. ముఖ్యంగా శనీశ్వరుడు ఈ మాసము చివరి వరకు అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు Vruschika rasi వారికి. కనుక ఆ శనీశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ఉండడం మూలకంగా కొంత మనకు ప్రశాంతత లేకుండా చేస్తాడు. అనవసరమైనటువంటి విషయాలపై మనసు పోవడము, తద్వారా మనకు శాంతి లేకపోవడము, అసంతృప్తి, వృధా ఖర్చులు ఇవన్నీ కూడాను ఇస్తాడు. కాబట్టి మీరు శనీశ్వరుడు ప్రీత్యర్థమై నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి, ఆ శనికి పూజించండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని దర్శించుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేయండి.
అలాగే రాహు ప్రీత్యర్థమై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారిని కొలవండి. అమ్మవారి అనుగ్రహంతో మీకు అన్నీ కూడాను సవ్యంగా జరుగుతాయి. ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్టయితే శుభ ఫలితాలనే ఎక్కువగా మీరు అనుభవించే అవకాశాలు ఉంటాయి. Shubham.